తర్వాత అశోక్ పేరు అప్పటి ఆనందాన్ని.
అడ్డు గీత పెడితే ఒక కొత్త అర్థం వస్తుందా అన్నది నా హృదయంలో ఉండిపోయింది సార్. ఇవాళ నేను ఇది సాహితీ పీఠం, విద్యాపీఠం, ప్రకాశ విద్యాపీఠము ప్లస్ పాట వేటూరి గారి పీఠం కాబట్టి సత్యం చెబుతున్నాను. ఒక అడ్డు గీత పెడితే ఒక అద్భుతం జరుగుతుందన్న మాట అన్నది అర్థమైంది నాకు. నేను గొప్ప వినువరుణ్ణి, నేను బాగా వింటాను, నేను చదువరిలాగా వినువరిని, నేను వినవేడుక నాకు ఎక్కువ కాబట్టి ఓహో అనుకున్నాను. ఒకానొక సినిమాలో, ఒకానొక విప్లవ సినిమాలో అడ్డుగీత పెడితే ఒక మాయ చేయొచ్చు అనే ఆలోచనతో కొడుకు ఎక్కడో హైదరాబాద్లో చదువుతున్నాడు, తల్లి ఇక్కడుంది. కొడుకు అనుకోకుండా వస్తున్నాడు. అంతకుముందు ఉత్తరం వచ్చింది. తల్లి ఫీలింగ్ ఎలా ఉంటుంది? ఊరువాడ కళ్ళారా ఉత్తరం వచ్చిందే, కన్నా కొడుకు వస్తుండని కబురు తెలిసిందే, తల్లి నిడిచి పిల్ల నిడిచి పల్లె నిడిచి ఎట్లా ఉన్నాడో, కొడుకు ఏమి తిన్నాడో, కొత్త బెల్లం తెచ్చి తీపి అన్నం వండాలే, పరమాన్నం వండాలే, ఊరు వాడ కల్లారా. ఈ పాట నేను